ద్వాపరయుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉండేవాడు. అతని పేరు సువీరుడు. అతనికి మంచి భార్య కూడా ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజ్యాలతో ఓడింపబడి భార్యతో సహా అరణ్యానికి పారిపోయి నర్మదా నది తీరంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందమూలాలు, ఫలాలను తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ భార్యకి ఒక బాలిక జన్మించింది. దాని తర్వాత ఇంకో పుత్రిక కూడా జన్మించింది. ఆ పిల్లల్ని వారు అతి గారాబంగా పెంచుతూ ఉన్నారు. క్షత్రియ వంశంలో జన్మించిన ఆ బాలికను ఆహారాలు సదుపాయాలు సరిగ్గా లేకపోయినప్పటికీ శుక్లపక్షంలో చంద్రునిలాగా దినదినాభివృద్ధి చెందుతూ అతి గారాబంతో పెరుగుతూ ఉంది. ఆమెను చూసేవారికి కనుల పండగగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉంది. రోజులు గడిచిన కొద్దీ ఆ బాలికకు నిండు యవ్వన దశ వచ్చింది. ఒక రోజు ఒక బ్రాహ్మణుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజుని కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడు పేద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలను అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగడానికి గాను నాకు కొంత ధనం ఇస్తే నా కుమార్తెను నీకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పగా, ఆ బాలికపై ఉన్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరంలో కుబేరుని గురించి ఘోర తపస్సు చేసి కుబేరునిని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను తీసుకొని సంతోషించి ఆమె కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపించేశాడు. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉండసాగాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత తన రెండో బిడ్డకు కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ధనానికి అమ్మవచ్చును అన్న ఆశతో ఎదురు చూస్తూ ఉండసాగాడు. ఒకరోజు ఒక సాధువు తపతీ నది తీరం నుండి నర్మదా నది తీరానికి స్నానం కోసం దారిలో ఉన్న సువీరుడిని కలుసుకొని, ఓయి, నీవెవరువు? నీ ముఖం చూస్తుంటే రాజవంశం నందు జన్మించిన వాడిలాగా ఉన్నావు. నువ్వు ఈ అరణ్యంలో భార్య బిడ్డలతో నివసిస్తున్నావు. దానికి కారణం ఏమిటి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశ రాజును. నా పేరు సువీరుడు. నా రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించడం వలన భార్యా సమేతంగా నేను ఈ అడవిలో నివసిస్తూ ఉన్నాను. దరిద్రం కంటే కష్టమేదీ లేదు. పుత్రశోకం కంటే గొప్ప దుఃఖం లేదు. అలాగే భార్యా వియోగం కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. అందుచేత రాజ్యభ్రష్టుడనైనందున నేను ఈ కారడవిలోనే సకుటుంబంగా బతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందులో మొదటి కుమార్తెను ఒక మునిపుత్రుడికిచ్చి అతని వద్ద కొంత ధనాన్ని పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పగా ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మసూక్ష్మమును ఆలోచింపక కన్యను అమ్ముకున్నావు. కన్యా విక్రయం అనేది మహాపాతకాలలో ఒకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమను నరకంలో అనుభవిస్తారు. అంతేకాకుండా కన్యా విక్రయం చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతిని కలగకుండా శపిస్తారు. కన్యా విక్రయం చేసిన వారికి ఎలాంటి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వక్కాణించి చెప్పే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసంలో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొద్దీ బంగారు ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నుడికి, ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేయము. అటుల చేసిన ఎడల గంగా స్నానమునరించిన ఫలము, అశ్వమేధ యాగం చేసిన ఫలము పొందడమే కాకుండా మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలం కూడా తొలగిపోతుంది.
అని రాజుకు హితోపదేశం చేయగా అందుకు ఆ రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహసుఖం కంటే దానధర్మముల వలన వచ్చు ఫలితం ఎక్కువ. తాను బతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖంగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశాన్ని చేతులారా జాడవిడవమంటారా? ధనం బంగారం కలవారే ప్రస్తుతం లోకంలో రాణింపగలరు. కానీ ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైపోయిన వారిని ఈ లోకం గుర్తిస్తుందా చెప్పండి? ఇహలోక సుఖాలే గొప్ప సుఖాలు. కావున నా రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనం ఎవరైతే ఇస్తారో వారికే ఇచ్చి పెళ్లి చేస్తాను, కానీ కన్యాదానం మాత్రం చేయను అని నిక్కచ్చిగా మాట్లాడాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు ఆ సువీరుడు చనిపోయాడు. వెంటనే ఆ యమభటులు వచ్చి అతన్ని తీసుకుపోయి యమలోకంలో అసిపత్రవనమను నరక భాగంలో పడేసి అనేక విధాలుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పరిపాలించి ధర్మాత్ముడై మృతి చెందిన తరువాత స్వర్గంలో సర్వసుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం పాపం వలన ఆ శృతకీర్తిని కూడా ఈ యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గం నుండి నరకానికి తీసుకొని వచ్చారు. అప్పుడు ఆ శృతకీర్తి, నేను ఇంతవరకు ఇతరులకు ఉపకారము, దానధర్మాలు, యజ్ఞయాగాదులు చేశాను, కానీ నాకు ఈ దుర్గతి ఎలా కలిగింది అని ఆ యమధర్మరాజుకి నమస్కరించి ఆ యముడిని ఇలా ప్రశ్నించసాగాడు. ఆ శృతకీర్తి యమధర్మరాజుకు నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడవి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి అంతటిని సమంగా చూసేవాడివి. నేనెప్పుడూ ఏ పాపం చేయలేదు. నన్ను స్వర్గం నుండి నరకానికి తీసుకుని రావడానికి కారణం ఏమిటి, సెలవివ్వండి అని అతడు యమధర్మరాజుని ప్రాధేయపడ్డాడు. అంతలో యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు. నీవు ఎలాంటి దురాచారాలు చేయలేదు. అయినా కూడా నీ వంశంలో సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనానికి ఆశించి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు మూడు తరాల వాళ్ళు, అటు మూడు తరాల వాళ్ళు, వారెంతటి పుణ్యపురుషులైనా సరే నరకం అనుభవించడమే కాకుండా నీచ జన్మలెత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవని ధర్మాత్ముడవని నాకు తెలుసు కనుక నీకు ఒక ఉపాయం చెప్తున్నాను. నీ వంశీయుడైన సువీరుడికి మరొక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నదీ తీరంలో తన తల్లి వద్ద పెరుగుతుంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరాన్ని దాల్చి అక్కడికి పోయి ఆ కన్యను వేద పండితుడగు శీలవంతుడైన ఒక మంచి బ్రాహ్మణుడికి కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసినవాడు మహాపుణ్యాత్ముడు అవుతాడు. కనుక నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను చెప్పినట్లు చేసి ఆ ధర్మకార్యం వలన నీ పితృగణము తరించిపోతుంది. వెళ్ళిరమ్మని ఆ యమధర్మరాజు పలికారు. ఆ శృతకీర్తి యముడి దగ్గర సెలవు తీసుకుని నర్మదా తీరంలో ఒక పర్ణకుటీరంలో నివసిస్తున్న సువీరుడి భార్యను ఆమె కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్ విషయాల గురించి వివరించి కార్తీక మాసంలో సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన వివాహం చేశాడు. అలా కన్యాదానం చేయడం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలోనున్న పితృదేవతలను కలుసుకున్నాడు. కన్యాదానం వలన మహాపాపాలు కూడా నశిస్తాయట. వివాహ విషయంలో వారికి ఒక మాట సహాయం చేసినా కూడా పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో కన్యాదానం చేయవలనని దీక్షభూని ఎవరైతే ఆచరిస్తారో వారు విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారని కార్తీక పురాణంలో చెప్పబడింది.
ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవాలనంటే, ఇప్పుడు చూస్తే కన్యాదానం అంటే కొంతమంది వరకట్నం ఇచ్చి చేయడం అని భావిస్తున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు తమ కూతురి భవిష్యత్తు కోసం భయంతో ఎంత ఇవ్వగలమో అంత ఇస్తాము అంటున్నారు. ఇటు అబ్బాయి తల్లిదండ్రులు కూడా మీరు ఎందుకు వరకట్నం తీసుకుంటున్నారా అని అడిగితే వారు ఏమంటున్నారంటే, మేము తీసుకోకపోతే మా అబ్బాయిలో ఏదైనా లోపం ఉందని అంటున్నారండి, అందుకే బలవంతంగా తీసుకుంటున్నామని అంటున్నారు. కానీ ఇది సాక్షాత్ కార్తీక పురాణం చెబుతున్న కన్యాశుల్కం అనే పాపం. కన్యాదానం అనేది పవిత్రమైనదే, కానీ ధనం దానిలో చేరగానే అది పాపంగా మారుతుంది. ఇక్కడ తప్పు ఒక్కరిది కాదు, ఇద్దరి తల్లిదండ్రులది. ఒకరు భయంతో ఇస్తున్నారు, మరొకరు భయంతో తీసుకుంటున్నారు. లోభం కాదు, కానీ సమాజం భయమే వారిని పాపం వైపు నడిపిస్తుంది. ఈ బంధాన్ని మార్చేది ఎవరు? మనమే. కన్యాదానం అంటే కన్యాదానం అంటే ప్రేమతో ఇచ్చే పుణ్యం. వరకట్నం అంటే భయంతో ఇచ్చే శాపం. ఈ రెండు మధ్య తేడా మన మనసులోని ధర్మం. తల్లిదండ్రులు తమ కూతురిని దేవతగా చూసి ఆశీర్వదిస్తే ఆ బంధం పవిత్రమవుతుంది. అబ్బాయి తల్లిదండ్రులు ధనాన్ని కాదు, మానవత్వాన్ని అంగీకరించాలి. ఈ ప్రపంచంలో మార్పు రావాలంటే మొదట మొదట మన ఇంటి ఆలోచనలో మార్పు రావాలి. కన్యాదానం అంటే దానంగానే నిలవాలి, కానీ కొనుగోలుగా కాదు. అప్పుడే ఆ యజ్ఞం దేవుని ఆశీర్వాదం పొందుతుంది. అప్పుడే ఈ సమాజం నిజంగా ధార్మికమవుతుంది. భయంతో ఇచ్చిన వరకట్నం శాపం, ప్రేమతో చేసిన కన్యాదానం పుణ్యం. సమాజం మారాలంటే ముందు మన ఆలోచన మారాలి.